IndiGo flights వరుసగా క్యాన్సిల్ అవుతున్నాయి. బెంగళూరు, ముంబై, హైదరాబాద్, ఢిల్లీ ఏ ప్రాంతంలో చూసినా ఇండిగో ఫ్లైట్స్ క్యాన్సిలేషన్తో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు ప్రయాణికులు. అయితే ఈ క్యాన్సిలేషన్ కి కారణం సిబ్బంది కొరత అంటోంది ఇండిగో. అంటే పైలట్లు, క్యాబిన్ క్రూ కొరత ఉంది, అందుకనే ఇలా క్యాన్సిలేషన్ లేకపోతే డిలేస్ జరుగుతున్నాయంటూ ఇండిగో తెలిపింది. నవంబర్ 1, 2025 నుంచి పైలట్లకు స్ట్రిక్ట్ నైట్ డ్యూటీ చార్ట్స్ కి సంబంధించి స్ట్రిక్ట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ని తీసుకొచ్చింది డీజీసీఏ. అంటే పైలట్స్ నైట్ షిఫ్ట్స్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ ఒక 1 వీక్ వరకు వాళ్ళకి రెస్ట్ ఇవ్వాల్సిందే అని డీజీసీఏ కొత్త రూల్ ని తీసుకొచ్చింది. దీంతో పైలట్స్ కొరత ఏర్పడిందని ఇండిగో చెప్తోంది. ఇప్పటికే ఇండిగో 1300 ఫ్లైట్స్ ని క్యాన్సిల్ చేసింది. మరి ముఖ్యంగా ఢిల్లీలోని T3 terminal నుండి అయితే మొత్తం అన్ని ఇండిగో ఫ్లైట్స్ ని క్యాన్సిల్ చేసింది. ఆల్మోస్ట్ 2200 ప్లస్ ఫ్లైట్స్ ని ఆపరేట్ చేస్తూ ఉంటుంది. అయితే కొన్ని రీజన్స్ చెప్పుకొస్తుంది ఇండిగో, ఎందుకు వాళ్ళ ఫ్లైట్స్ డిలే అవుతున్నాయి లేకపోతే ఎందుకు ఫ్లైట్స్ క్యాన్సిల్ అవుతున్నాయి అన్నది. ఒకటి ఇందాక చెప్పుకున్నట్లుగా క్రూ, క్యాబిన్ క్రూ కానీ లేకపోతే పైలట్స్ కానీ అవైలబిలిటీ తక్కువ ఉంది డీజీసీఏ తెచ్చిన రూల్ వల్ల అని ఒక రీజన్ చెప్తూ ఉంటే, రెండోది టెక్నికల్ గ్లిచెస్ రైజ్ అవుతూ ఉన్నాయి. మనం చూసినట్లయితే ఢిల్లీ టు పూణే వెళ్తున్న ఫ్లైట్ లో ఒక్కసారిగా ఇంకా టేక్ ఆఫ్ అవ్వలేదు, బట్ స్టిల్ ఫ్లైట్ ఆల్మోస్ట్ ఇంకా రన్వేకి వెళ్ళాలి అనుకున్న టైంకి ఒక ఇంజిన్ ఫెయిల్యూర్, ఆ ఫెయిల్యూర్ వల్ల మొత్తం ఫ్లైట్లో మొత్తం పొగ అలుముకున్న ఆ వీడియో చూసే ఉంటారు. సో ఇట్లాంటి టెక్నికల్ గ్లిచెస్ వస్తున్నాయి. మరోవైపు ఇటు వెదర్ కూడా బ్యాడ్ వెదర్ వల్ల చాలా ప్రాంతాల్లో బ్యాడ్ వెదర్ వల్ల కూడా క్యాన్సిలేషన్స్ కొనసాగుతున్నాయి అంటున్నారు. అయితే ఇక్కడ ప్రయాణికులు ఒక క్వశ్చన్ రేస్ చేస్తూ ఉన్నారు, ఒకవేళ ఇలాంటి ప్రాబ్లమే ఉంటే అసలు బుకింగ్స్ ఎందుకు తీసుకుంటున్నారు? క్రూ సిబ్బంది తక్కువగా ఉంటే బుకింగ్స్ ఎందుకు తీసుకుంటున్నారు? రెండోది, క్రూ తక్కువగా ఉన్నారు కాబట్టి ఫ్లైట్స్ ఆపరేట్ చేయలేనప్పుడు చెక్ ఇన్ లగేజ్ ఎందుకు చెక్ ఇన్ చేస్తున్నారు? ఎందుకంటే చాలా మంది ఆ ట్రీట్మెంట్స్కి వెళ్లే వాళ్ళు ఉన్నారు, డిఫరెంట్ ప్లేసెస్కి ట్రీట్మెంట్స్కి వెళ్లే వాళ్ళు ఉన్నారు. పెళ్లి బృందం ఈ రోజు ఇరుక్కుపోయింది, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వేరే వేరే ప్రాంతాల్లో ఉన్నారు, పెళ్లి బట్టలు చెక్ ఇన్ లగేజ్లో ఉండిపోయాయి, వాళ్ళు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అలానే కనెక్టింగ్ ఫ్లైట్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సో ఇండిగో అసలు చెక్ ఇన్ లగేజ్ తీసుకోవడం ఎందుకు? క్యాన్సిల్ అయిపోయింది అనో లేకపోతే లైక్ ప్రొలాంగ్ టైం వెయిట్ చేయాల్సి ఉంటుందనో ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చేవాళ్ళు కూడా లేకుండా పోయారంటూ తీవ్ర భావోద్వేగం వ్యక్తం చేస్తూ ఉన్నారు కొంతమంది ప్రయాణికులు. లాస్ట్ మినిట్ క్యాన్సిలేషన్స్, గంటల తరబడి వెయిటింగ్ పీరియడ్, రీషఫుల్ అవ్వడం, especially evening or night flights reshuffle అవ్వడం, దీంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ప్రయాణికులైతే. దీనికి ఒక సొల్యూషన్ కనుక్కోవాలని చెప్తున్నారు. అయితే ఆల్మోస్ట్ ఫెబ్ మిడ్ వరకు ఇలాంటి పరిస్థితి కొనసాగచ్చని ఇండిగో కూడా ప్రకటించింది.